Mens wear department లో వచ్చేసాం. చాలా మంది నన్ను అయితే చెప్తున్నారు, అక్క మ్యామ్ గారు Mens wear లో కలెక్షన్ లేదా అని అంటున్నారు. ఎందుకు లేవండి, మన Ajmera Fashion లో మన Ajmera Fashion లో ప్రతి సెవెన్ డేస్ లో కొన్ని కొన్ని న్యూ New collection వచ్చేస్తూనే ఉంటాయి కదా. ఆ కలెక్షన్ తో పాటు నేను మీ ముందు ఉన్నాను. ఓన్లీ ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యే డిపార్ట్మెంట్ లో, yes of course mens wear లో మనం ఇక్కడ వచ్చేసాం. మన దగ్గర ఇక్కడ జీన్స్ అయినా, టీ షర్ట్స్ అయినా, షర్ట్స్ అయినా, షర్ట్ పీసెస్ అయినా అన్ని కలెక్షన్ దొరుకుతాయి. ఇప్పుడు మనం వన్ బై వన్ కలెక్షన్ చూద్దాం. First of all T shirt నుంచి స్టార్ట్ చేస్తానండి. మన దగ్గర ఫిఫ్టీ రూపీస్ నుంచి కలెక్షన్స్ అనేది మొదలవుతుంది. Yes of course mens wear లో fifty rupees, five zero fifty rupees నుంచి మన దగ్గర ఇక్కడ కలెక్షన్ అనేది మొదలవుతుంది. ఈ విధంగా టీ షర్ట్ లో డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్ లో మన దగ్గర ఇక్కడ డిజైనర్ కలెక్షన్స్ ఉంది చూడండి. ఇలా నేను క్యాజువల్ గా మీకు చూపిస్తా ఉంటాను. కమ్సే కమ్ ఇది రీటైలర్ ప్రైస్ లో నాకు సింగిల్ పీస్ లో ఎంత అమ్ముతున్నారో నా కామెంట్ సెక్షన్ లో చెప్పేసాను, ఎందుకంటే నాకు కూడా ఐడియా ఉండాలి కదా రీటైలర్ షాప్ లో ఎంతలా దొరుకుతుందని. సో గైజ్ ఈ విధంగా చూడండి, ఫుల్లీ టీ షర్ట్ లో ఫుల్లీ ఫ్యాబ్రిక్ చెప్పాలంటే చాలా టూ గుడ్ ఉంటుందండి ఫ్యాబ్రిక్. Premium క్వాలిటీలో ప్రీమియం రేంజ్ మన దగ్గర ఇక్కడ దొరుకుతుంది. ఈ విధంగా చూస్తున్నారు ఎంత బాగుందో. ఫ్రంట్ అండ్ బ్యాక్ సైడ్ లో ప్రింటెడ్ డిజైనర్. అలాంటిది లైగ్రా ఫ్యాబ్రిక్ అయినా హోజరీ ఫ్యాబ్రిక్ అయినా మన దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్ లో డిజైనర్ కలెక్షన్స్ ఇక్కడ దొరుకుతుంది. ఈ విధంగా ఇప్పుడైతే టీ షర్ట్ చూసారు, ఇంకేంది జీన్స్ కూడా చూద్దాం పదండి. సో జీన్స్ సెక్షన్ లో వచ్చేసామండి. జీన్స్ లో కూడా ఫోర్ సిక్స్టీ ఫైవ్ రూపీస్ నుంచి ఉందన్నమాట. సో ఈ విధంగా మీకు బ్యాగీ జీన్స్ కావాలంటే, ఇలాంటిది డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్ లో కావాలంటే సైజెస్ ఆల్ ఓవర్ దొరుకుతుంది. సైజెస్ ట్వంటీ ఎయిట్ నుంచి thirty six, four thirty eight, forty కూడా సైజెస్ ఉంటుందన్నమాట. ఈ విధంగా చూడండి, జీన్స్ లో అయితే క్వాలిటీ అనేది అయితే Premium quality ఉంటుందన్నమాట. అలాంటిది ఏం వరి కాకండి. జీన్స్ లో కూడా డిఫరెంట్ క్వాలిటీలో డిఫరెంట్ డిజైనర్ కలెక్షన్స్ ఉంటుంది. బాయ్స్ లో కూడా స్కినీ జీన్స్ ఉంటాయా? గర్ల్స్ గురించి అయితే నాకు తెలుసు, కానీ బాయ్స్ లో కూడా స్కినీ జీన్స్ ఉంటుందేమో. సో అలాంటిది అన్ని కలెక్షన్స్ అయితే ఇక్కడ దొరుకుతాయి మీకు. అది బ్యాగీ జీన్స్ అయినా ఫార్మల్ అయినా ఆల్ టైప్ ఆఫ్ కలెక్షన్ దొరుకుతుంది. ఫార్మల్ అయితే నేను చూపిస్తానండి. ఫార్మల్ లో కూడా చాలా బాగుందండి కలెక్షన్ చెప్పాలంటే. చూడండి బాగుంది కదా, అంటే చూస్తేనే అర్థమైపోతుంది దీని క్వాలిటీ ఎంత బాగుంటుందో. కలర్ కాంబినేషన్, సైజెస్ కాంబినేషన్ దొరుకుతుంది. బయట ఒకవేళ దీన్ని స్టిచ్ చేయాలంటే మినిమం చార్జ్ ఎంత ఉంటుంది? అబ్బాయిలకి ఎక్కువ తెలుసు అనుకుంటా. అంటే కపడా అలగ్తే తీసుకోవాలి, స్టిచింగ్ కి అలగ్సే అంటే ఒక ఎయిట్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ దాకా ఒక పడుతుందిగా. మన దగ్గర ఇక్కడ ఆల్రెడీ మీకు రెడీమేడే దొరుకుతుంది త్రీ ఫిఫ్టీ రూపీస్ నుంచి. చూ చూస్తున్నారా ఎంత బాగుందో. సో మన దగ్గర ఇక్కడ కలెక్షన్స్ గురించి అయితే వరి కాకండి గైస్, అన్ని బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఉంది. Premium range, Premium quality. ఇదే కాదండి, మన దగ్గర జీన్స్ లో అయినా ఫార్మల్ అయినా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్ లో ఇక్కడ కలెక్షన్ దొరుకుతుంది. ఈ విధంగా చూస్తున్నారు ఎంత బాగుందో. షర్ట్ పీసెస్ చూపిస్తాను. షర్ట్ అంటే రెడీమేడ్ షర్ట్ అనుకోండి. రెడీమేడ్ షర్ట్ లో కూడా మన దగ్గర ఈ విధంగా చూడండి ఎంత బాగున్నాయో.
ఇలా రెడీమేడ్ షర్ట్ లో ఉంటుంది. కలర్ కాంబినేషన్ అయితే మన దగ్గర ఆల్ టైప్ ఆఫ్ దొరుకుతుందండి. ప్లెయిన్ లో కావాలంటే ప్లెయిన్ లో, ప్రింటెడ్ లో కావాలంటే ప్రింటెడ్ లో, ఇలా డెనియం లాగా చూడడానికి కూడా డెనియం లాగా ఉంటుంది కానీ this is not denim, only colour and in the structure అనేది అనిపిస్తుంది ఇది డెనియం అని. ఆ, ఈ విధంగా కాకుండా ఇంకా కొంచెం ఇది చూడండి, ఫార్మల్ లో కూడా ఎన్ని గణం వెరైటీస్ ఉన్నాయండి మన దగ్గర. ఇలాంటిది ఇలాంటిది డెనియం ఫ్యాబ్రిక్ లో, జీన్స్ లో, టీ షర్ట్స్ లో అన్ని తిరిగా ఉన్నాయి. అండ్ వన్ మోర్ థింగ్, పెట్టిపోతలకి కలెక్షన్స్ కావాలనుకున్న వాళ్ళకు కూడా ఇక్కడ పెట్టిపోతలకి కూడా కలెక్షన్స్ ఉంది. Ajmera Fashion వెడ్డింగ్ సీజన్ నడుస్తుంది కాబట్టి పెట్టిపోతలకి కలెక్షన్స్ ఈ విధంగా చాలా నడుస్తుందండి ట్రెండ్. ఇంకా తక్కువ రేట్లో కూడా ఉంది మన దగ్గర ఇక్కడ. సో ఇంకేంది, మీకు ఎంతో ఎందుకు వెయిట్ చేస్తున్నారండి? Mens wear లో బిజినెస్ స్టార్ట్అప్ చేయాలని అనుకున్న వాళ్ళు మెన్స్ మెన్స్ చాలా మంది ఉన్నారు. So if you are interested, please contact us. And complete address అండి, సూరత్ స్టేషన్ నుంచి జస్ట్ వన్ కిలోమీటర్ లోనే Surana one zero one building, Ajmera Fashion ground floor లో దొరుకుతుంది. ఇది వచ్చేసి సెవెన్ ఫ్లోర్ లో ఉందన్నమాట Mens wear ఒక సెక్షన్. సో తప్పకుండా ఒకసారి విజిట్ చేయండి, లేకపోతే నంబర్స్ కూడా ఉన్నాయి, ఆన్లైన్ ఆర్డర్ కూడా పెట్టచ్చు.